IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసిన ఆ తల్లికి ఎంత చేసినా ఆ రుణం తీర్చుకోలేనిది. కానీ కొందరు వ్యక్తులు మాత్రం ఆస్తి పాస్తుల కోసం కన్న తల్లిపైనే దారుణాలకు తెగబడుతున్నారు. అంతెందుకు, తల్లి కన్నా మాకు డబ్బే ముఖ్యమని భావించి హత్యలు చేస్తూ ఘోరానికి ఒడిగడుతున్నారు. అచ్చం ఇలాగే ఓ దుర్మార్గుడు కేవలం మేకల కోసం తన కన్న తల్లిని అతి దారుణంగా హత్య చేశాడు. తాజాగా ఉత్తరప్రదేశ్లో వెలుగు చూసిన ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపుతోంది. ఉత్తరప్రదేశ్ సోన్భద్ర జిల్లాలోని బచ్రా గ్రామంలో కమలేష్ దేవి అనే 50 ఏళ్ల మహిళ ఉంటుంది. భర్త సత్యనారాయణ 8 ఏళ్ల కిందట చనిపోవడంతో కొడుకు కిషున్ బిహారీ యాదవ్ కోడలితో కలిసి నివాసం ఉంటుంది. అయితే ఈ మహిళ మేకల కాపరిగా ఉంటూ జీవనాన్ని సాగిస్తూ వస్తుంది. ఇకపోతే ఆమెకున్న మేకలను అమ్మాలని కొడుకు బిహారీ యాదవ్ తల్లిని కోరాడు. దీనికి కమలేష్ దేవి నిరాకరిస్తూ వచ్చింది. ఇదే విషయమై గత కొన్నాళ్ల నుంచి తల్లి కొడుకు మధ్య గొడవలు జరుగుతూనే ఉన్నాయి. కాగా మేకలు అమ్మకంపై ఈ తల్లి కొడుకు ఇటీవల మరోసారి గొడవ పడ్డారు. ఒకరిపై ఒకరు మాటల దాడి చేసుకున్నారు. ఇక క్షణికావేశంలో ఊగిపోయిన కొడుకు దారుణానికి ఒడిగట్టాడు. తల్లి కంటే డబ్బులే ఎక్కువని భావించిన కుమారుడు బిహారీ యాదవ్ విచక్షణ కోల్పోయి ఇంట్లో ఉన్న సుత్తితో తల్లిపై పలుమార్లు దాడి చేశాడు. దీంతో తీవ్రంగా గాయపడిన ఆ మహిళ నేల కొరిగి రక్తపు మడుగులో పడి ప్రాణాలు కోల్పోయింది. అనంతరం ఈ రాక్షసుడు తల్లి మృతదేహంపై పెట్రోలు పోసి నిప్పంటించి అక్కడి నుంచి పరారయ్యాడు. ఈ విషయం తెలుసుకున్న మృతురాలి సోదరుడు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని సోదరిని ఆ స్థితిలో చూసి కన్నీరు మున్నీరుగా విలపించారు. ఆ తర్వాత ఆమె కొడుకు చేసిన ఈ దారుణంపై స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఎట్టకేలకు నిందితుడిని అరెస్టు చేశారు. ఇటీవల చోటు చేసుకున్న ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతుంది. ఇవి కొందరు దుర్మార్గులు చేస్తున్న నేరాలు, ఘోరాలు. డబ్బుపై మోజుతో కన్న తల్లిని కూడా చూడకుండా ఇలా హత్యలు చేస్తూ దారుణాలకు పాల్పడుతున్నారు. ప్రేమగా చూసుకోవాల్సింది పోయి ఈ రాక్షసుడు ఇలా తల్లి ప్రాణం తీసి ఇప్పుడు జైల్లో ఊచలు లెక్క పెడుతున్నాడు. ఇలాంటి నీచులకు ఎలాంటి శిక్ష విధించాలి? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.